సంగారెడ్డి జిల్లా జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఈ ర్యాలీలో పాల్గొని ప్రసంగించారు. దేశంలో తీవ్రవాదులను లేకుండా చేయడమే బీజేపీ లక్ష్యమన్నారు. 3 నెలల్లో 3 పార్టీలు మారిన వ్యక్తికి ఎంపీ టికెట్ ఇవ్వడం సిగ్గుచేటన్నారు. బీసీ నాయకుడు అని చెప్పి ప్రజలను మోసం చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. బీసీ నినాదమే ముందుకు వస్తే ఎంతమంది బీసీలకు టికెట్ ఇచ్చారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. సామాజిక వర్గానికి చెందిన మీ బంధువులకు ఎంతమందికి టికెట్ ఇచ్చావో మాకు తెలుసన్నారు. దుబ్బాక ప్రజలు రఘునందన్ రావును అసెంబ్లీకి పంపిస్తే అధికార పక్షానికి కేసీఆర్కు ముచ్చెమటలు పట్టించారన్నారు. ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ వందల కోట్లు దోచుకొని లిక్కర్ మాఫియా కవిత జైలు పాలైందన్నారు.
ప్రజలందరూ అనుకున్నారు. అటు ఇటు చూస్తే ఎర్రగా బుర్రగా ఓ పోరాడు రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు, ఆయన కోట్లేద్దామని నమ్మిండ్రు. మంచి మంచి మాటలు చెప్పిండు, నన్ను చూడుండ్రి, నన్ను గెలిపిండ్రి, గెలిపిస్తే మొత్తం మంచిగా చేస్తా అన్నాడు. ఏం చేస్తాం బిడ్డానికి ఇసంటే అమ్మ అడిగింది. ఏమన్నాడు వాడు? కేసీఆర్ 2000 ఇస్తున్నాడమ్మా, నాకు వెయ్యి, నేను 4000 ఇస్తా అన్నాడు. ఎన్ని ఇస్తా అన్నాడు? అప్పుడు ఎన్ని ఇస్తా అన్నాడు? ఎన్ని ఇస్తా అన్నాడు? ఇంట్లో ఒక్కరికి కాదు, ముసలాయనకు ముసలవ్వకి ఇద్దరికి మనిషికి 4000 ఇస్తా అన్నాడు. ఇప్పుడు సోలకపల్లిలో చెప్పురు, 6 నెలల కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఒక్కరికన్నా 4000 వచ్చినాయా అక్క? ఒక్కరికన్నా వచ్చినాయా? 4000 పింఛన్ వస్తుందా? చెల్లె వస్తుందా? అప్పుడు ఏరు వస్తలేదా? ఇగో ఇది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేసిన మొట్టమొదటి మోసం ఇది. ఆ 2000 కూడా సరిగ్గా ఇత్తలేడు పింఛనని చాలా మంది ఊర్లలో పోతే చెప్తా ఉన్నారు. ఇక రెండో మాట చెప్పిండు, ఏమన్నాడు? మా చెల్లెళ్ళని చూస్తే నాకు కడుపు నిండుతుంది, వీళ్ళందరికీ మహాలక్ష్మి అనే పథకం పెడితే ఈ పథకం కింద ఒక్కొక్కరికి 2,500 ఇస్తా మా చెల్లెళ్ళకు అన్నాడు. చెల్లె వచ్చిందా? అక్క వచ్చిందా? ఇక మూడో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే రైతు బంధు 5000 వస్తుంది, కేసీఆర్ ను పంపుర్రి, వారిని పంపిస్తే 15,000 ఇస్తా అన్నాడు ఎకరానికి. బాబు ఎన్ని వేలు ఇస్తా అన్నాడు? వచ్చినాదే? వచ్చిందా? పాత 5,000 కూడా వస్తలేవు రైతు బంధు. వచ్చిందా అమ్మా? 2,500 రాకపోయే, 2,000 పింఛన్ 4,000 కాకపోయే, అయిందా? 5,000 15,000 కాకపోయే. ఇంకో మాట చెప్పిండు నవంబర్లో వచ్చి, ఏమన్నాడు? రైతులందరూ కూడా 1 లక్ష లోను మాఫీ చేస్తా అని కేసీఆర్ చెప్తున్నాడు. ఇగో నేను రేవంత్ రెడ్డిని చెప్తున్నా, నేను డిసెంబర్ 9 ముఖ్యమంత్రి కాగానే మీకు ఒక్కొక్కరికి 2 లక్షలు లోను మాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 పోయిందా? జనవరి 9 పోయిందా? ఫిబ్రవరి 9 పోయిందా? మార్చి 9 పోయిందా? ఏప్రిల్ 9 కూడా పోయింది. రేపు మాపం మే 9 కూడా పోతుంది. మాఫీ అయిందా? 2 లక్షలు అయిందా?
ఏమైంది రేవంత్ రెడ్డి? ముచ్చట్లు బాగా చెప్తివి, పైసలు ఎందుకు ఎత్తలేవంటే ఏమన్నాడు? వెనుక అన్ని లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా ఖాళీ కుమ్మరాల కుండలు మిగిలినాయి, లంకె బిందెలన్నీ కేసీఆర్ ఎత్తుకపోయిండు అని చెప్పిండు. అవునా కదా? నేను కూడా అనుకున్నా పాపం పైసలు లేవేమో చూద్దాం తీ అనుకున్నా. కానీ మొన్న నేను సెక్రటరియట్కి పోయినా, పోయి ముఖ్యమంత్రి జీతం ఎంత అని అడిగినా, చెల్లె ముఖ్యమంత్రి జీతం ఎంత అని అడిగినా 4.5 లక్షలు ముఖ్యమంత్రి జీతం. ఎంత? 4.5 లక్షలు ఆయన జీతం. 1వ తారీఖు కల్లా పొద్దుగాల 9ంటికైనా బ్యాంకులో పడుతుంది. మనకు 4,000 ఇవ్వమంటే ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పిండు. మరి మనకు 4,000 ఇచ్చుడు శాతగానోడు 4.5 లక్షలు తీసుకోవచ్చా అక్క? తీసుకోవచ్చా?